ఇన్ని కోట్లు సంపాదించి కూడా ఇలా మూత నేర్కోవడానికి మీకు సిగ్గనిపించట్లేదండి కంట్రోల్ యువర్ టంగ్ సెక్రటరీ ఎస్ ప్లీజ్ వేరో చూడండి దేశానికి స్వతంత్రం వచ్చింది కదా అని మహాత్మా గాంధీ గారు జీడిపప్పు తిన్నాడా లేదే వేరుశనగపప్పే తిన్నాడు ఖద్దరే కంటిన్యూ చేశాడు కానీ జీన్స్ కి షిఫ్ట్ అయ్యారా లేదే అలాగే నేను కూడా ఈ దేశానికి గాంధీగారు సీసా అయితే ఆ సీసాకి మూతని నేను అంత గొప్పవాళ్ళు కావడానికి కేవలం ఈ మూతలేరుకోవటం ఒక్కటే కారణం అంటారా ఆ అయ్యిందా లేదా ఊరుకోండి సార్ ఏంటా ఎక్స్ట్రా అయ్యిందా లేదా అనేదే గనక అయితే అహింస పరమో ధర్మ అది కూడా భూతమాటే అవుతుంది ఎందుకంటే కష్టమైన నష్టమైన పట్టుదలతో నువ్వు చేసినటువంటి కృషి సక్సెస్ అయ్యిందా లేదా ఎన్నో ఊహలతో ఆశయాలతో నువ్వు వేసుకున్న పథకాలు విజయవంతం లేదా అని అడుగుతాం కదా అంటే అర్థం చేసుకునే వాళ్ళకి ఈ పదం అర్థవంతంగా వినిపిస్తుంది పదం లాగా కూడా వినిపిస్తున్నాడు సారీ సార్ మీరు చివాట్లు పెట్టాం పొద్దులో పెంపుడు కుక్కలాగా చెవు నాకాలా పళ్ళు రాల కొడతా కుక్క గిక్కన్నా ఉంటే అసలు నేను లేపడానికి కరం సాగిద్దాం అనుకున్నాను రా మెయిన్ పోల్ లో ఫీజు కొట్టేస్తాని వదిలేసా ఏనా తెల్లక తెల్లారన దున్నపోతుల పోతులో పడుకున్నావు రాత్రి తమరు ఏమైనా మిడ్ నైట్ మసాలా చూసి కలగంటున్నారా అవే సీన్లు కదా కల అంటే కలయప్ప అదో పెద్ద ట్రాజడీ కలప్ప నీ ట్రాజడీ ఎవరికి కావాలరా నా ట్రాజడీ ఎవరికి చెప్పుకోరు నేను ఆయనమ్మా అదే మనీషా కుయినాల అరగంటకు సరి గంట కొట్టి నా మనవడికి పెళ్లి చూపులు అయిందా లేదా పెళ్లి ఖాయం అయిందా లేదా అని వెస్టర్న్ మ్యూజిక్ వాయిస్తుంది నా పెళ్లి తొందరగా వచ్చిందా నీ పెళ్లికి తొందర కాదు నాన్న మీ నాయనమ్మకి పోయే కాలం వచ్చింది ఇవాళ పద్నాలుగు మంది ఆడపిల్లల ఫోటోలు తెచ్చాను అందులో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకుని పెళ్లి చేసుకో లేకపోతే ఈ సంవత్సరం కాదు కదా నీకు ఈ జన్మలో కూడా పెళ్లి కాదు అప్పా అంత మాట తప్ప నాకు కామం కలిసి ఎవరు నచ్చలేదు లేదు ఏ కొంపదీసి ఏబీసీ కార్పొరేషన్ వాళ్ళు సెలెక్ట్ చేసినా ప్రపంచ సుందరిని సెలెక్ట్ చేసుకున్నావా లేదప్పా నాకు రోజు కళ్ళ ఒక అమ్మాయి వస్తుంది. అమ్మాయా అవునప్పా నిన్న పొడి రాత్రి చేచ్ చేస్తుంది.ర్మయి కళ్ళో చెచ్చేట్మేరా అవునప్ప కళ్ళు ముసిరా కళ్ళు చర్చినా ఆ స్వీటీ బ్యూటీనే ఎవర బ్యూటీ నాకే తెలియదప్ప. తెలిసి కూడా నే అభిమానించాను, ఆరాధించాను, మనిస్పూర్తిగా ప్రేమించాను. నానా ఆ చెమర్ ముఖంకొకసారి కొయి మనిస్పూర్తిగా ప్రేమించాను. అవునాయో ఆఖరు ముఖం ఇంకొకసారి చెప్పు నేను కళ్ళ ఒక అమ్మాయిని ప్రేమించండి అడి ఇంకోసారి చెప్పు నేను కళ్ళ ఒక అమ్మాయిని ఏ ఏమిటా వాణ్ణి చిత్రహింస చేయడం అయ్యిందా లేదా నువ్వు బ్రేక్ వేసుకోమ్మీ చూడ ప్రేమ అంటే ఒక ప్రమాదం రా ఒక విషం అవునంటావు కాదంటావా కాదు అమృతం నీకేమైనా మైండ్ అప్సెట్ అయిందా మైండ్ ఇప్పుడే సెట్ అయింది ఫాదర్ అండ్ సన్ ది సెంటర్ ప్రేమ అంటే మగవాడితో వ్యాపారం చేయడం కోసం ఆడది ఉపయోగించే బిజినెస్ మెటీరియల్ ఆడదాన్ని అనుభవించడం కోసం మగవాడు ఫోకస్ చేసే ఒక కలర్ఫుల్ ఫ్లడ్ లైట్ ఇప్పుడు చెప్పున్నా ప్రేమంటే ఏంటి చెప్తే కొట్టడం కాదరా నిలువన చీనతో ఒక అమ్మాయి కల్లో కనిపించిందంట నేను ప్రేమించాడంట ఒక్కసారి కోత కూర్చావంటే నిన్ను గ్యారంటీగా యాక్సిడెంట్ అయ్యే ఫ్లైట్ ఎక్కిస్తా నేను చెప్పిన మొక్కలు అర్థమైనయా లేదా అర్థమైంది ఇంతకీ ఎవరు నాన్న నీ కళలో వచ్చిన అమ్మాయి చెప్తే నువ్వు రెండు పీకుతా ఊరుకరా ఆ పిల్ల ఎవరైనా సరే నీకిచ్చి పెళ్లి చేసే బాధ్యత నాది మనిషా నువ్వు ఎంత మంచి పార్టీ మనిషా అవును మనిషా అంటే డాడీకి ఎందుకంత కోపం వచ్చింది ఆ మొహాన్ని ఎవరు ప్రేమించలేదు మీ అమ్మ తప్ప అందుకని కాదు మనిషా ప్రేమ అనగానే డాడీ మొహంలో రంగులు మారిపోయింది ఏడిశాడు వాడి మొహంలో ఉండేది ఒకటే రంగు నువ్వేం ఆలోచించకు నువ్వు అమ్మాయిని ప్రేమించు ప్రేమించేసే జేమ్స్ నువ్వా గుడ్లక్ అంటే ఇదేరా గుడి తప్పింది కాబట్టి సరిపోయింది కోసం మాత్రం ఎంత రిస్క్ తీసుకుంటావు కానీ దేనికోసం శాలరీ తీసుకుంటామో ఆ పని మాత్రం చెయ్యం అరవై ఏళ్ళ క్రితం తప్పిపోయిన మా నాన్న వెతకమని పదేళ్ల క్రితం నేను ఉద్యోగంలో పెట్టుకున్నాను ఆ పని ఏం చేశావు ఏంటండి దాని గురించి టైల్స్ ఉన్నాయండి ఇప్పుడు ఏదంత అవసరం ఉంటారా సరే ఇప్పుడు నీకు కొత్త బాధ్యత అప్ప చెప్తున్నాను ఏంటి సార్ అదే మా వాడు ఒక అమ్మాయిని ప్రేమించట దాన్ని నువ్వు పట్టుకోవాలి ఎక్కడుందండి కల్లో ప్రేమించట ఇది ధర్మంగా ఉందండి అరవై ఏళ్ల క్రితం తప్పిపోయిన మీ ఫాదర్ని పెట్టుకోమన్నారు ఇప్పుడు కల్లో ఉన్న అమ్మాయిని పెట్టుకోమన్నారు ప్రపంచంలో బతుకున్న పెట్టుకోవచ్చు కానీ కల్లో ఫైవ్ అని బోర్డు పెట్టుకోవడం కాదు ఎలాంటి క్రిటికల్ సమస్యని సాల్వ్ చేసినప్పుడే జేమ్స్ బాండ్ అని చెప్పుకోవడానికి వీలుంటుంది ట్రై బాండ్ గుడ్ మార్నింగ్

పగటి పట్టు తప్పండి పగలు కూడా నిద్ర పట్టదు డాక్టర్ ఆకలి ఉండదు అలాగా ఇలా వచ్చి కూర్చోండి థ్యాంక్ యూ ఏం డాక్టర్ బరువుగా ఉన్నాను లేదు భయంగా ఉంది మీకు నిద్ర ఎందుకు పడడం లేదు అర్థమైంది ఒకసారి లెగిస్తారా ఎస్ డాక్టర్ ఈ బుడికి కొంచెం కంపోస్ట్ ఇచ్చి మరి కంపోస్ట్ రన్న ఖాళీగా ఉంటే తోడుగా పంపించండి అలాండి బాబాయ్ అమ్మా ఇయ బాబాయ్ ఇది కార్పెంటర్ రా బాబు చాలా కేర్ఫుల్ గా ఉండాలి ఎస్ నమస్కారం డాక్టర్ గారు నమస్కారం ఆ ఏంటి ప్రాబ్లం ప్రాబ్లం ఏంటో మీరే చెప్పాలి డాక్టర్ ఆ రాత్రి పూట సరిగా నిద్ర పట్టడం లేదు ఏంటి మీకు నిద్ర పట్టడం లేదా ఏ మీకు నిద్ర పట్టదా నాకు nదర్ పడుతుంది ఇక రెండ్రకొసారి ఎమల్ కోసం లేదు ఏమొరగోలా ఏంటో తిననే దరగదు ఆకలి కాదు ఓహో చెక్ చేస్తాను ఇలా వచ్చి కూర్చోండి అలాగే ఏంటి డాక్టర్ అలా ముడుచుకుపోతున్నారు ఏలేదు మీరు వచ్చి ఒళ్ళో కూర్చుంటారేమోనని అని కేక నాని ని ఒళ్ళో కూర్చోమంటావా అదే కదా భయం భయమా ఆశా ఏడిట్ స్టూపిడ్ రాస్కెల్ పాట ప్రశ్న పట్టుకొని పరుతక్కగా మాట్లాడతావా ఏంటమ్మా నువ్వు పతివటవా ఈ మాట ముందు చెప్పకదా కదా

కలలో కనిపించిన నీ కన్యారత్నాన్ని పట్టుకోవాలంటే మనం ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ కి బ్యూటీ పార్లర్స్ కి సంజీవ పార్క్ కి ఇందో పార్క్ కి తిరగాలి ఎందుకు పొంగాలనుకునే మరదే నీ ఫేస్ కి లవ్ వద్దు అంటే వినవు కాదు నీ లవరు మాధురి దీక్షిత్తు కాదోలు రాజోలు అని చెప్పావు కదా రాజోలు ఎవరు కాదోలు సిస్టర్ లే సర్లే గాని ఈరోజు సిటీలో రెండు ఫ్యాషన్ పరేడ్ జరగబోతున్నాయి అందులో అక్కడ స్టేజి పైన గాని కింద గాని దొరకచ్చు ఫ్యాషన్ పరేడ్ జనక్ జనక్ పాయలు పాచే రాము నీ ప్రాంత పగిడే కొట్టన్ షోలా నీ కల్లో రాణిని ఎలా పట్టుకోవాలో నాకు తెలుసురాజ్ ఏంట్రా నా గోల్డెన్ సన్ ఇంకా రాలేదు

Will you love me too? I love you. See you. మూతి సాగదీసి జరిగింది ముద్దు కాదమ్మా సీసా మీద మూత కూర్చోండి బాబు కూర్చోండి కూర్చోండి ఎక్కడ చచ్చావు ఏం చేస్తున్నావరా అమ్మాయి గురించి డీటెయిల్స్ తెలుసుకుంటానికి చేసేది ఉద్యోగం ఉండేది ఉమెన్స్ హాస్టల్ మనీషా కోయిరాల మనీషా కోయిరాల ఒరే ఆలినాలి పేరు అలక మనీషా నాకు తెలుసురా ఆ షుగర్ కోటెడ్ చిలక ఎవరురా అది గాడ్ గిఫ్ట్ నా కళ్ళు కనిపించిన నా డ్రీమ్ గర్ల్ వెతుకుని పట్టుకునేసరికి తోక ప్రాణం తలకొచ్చింది మనీషా ఆ వయసులో కూడా నువ్వు మనీషా కోయిరాల ఉండేదానవా సరేలేరా ఇలాంటి డ్రెస్ వేసుకున్నానని వీళ్ళ తాత కళ్ళారా చూసి కనిపించకుండా పోయారు ఎంత ఘోరం జరిగింది మనిషా నీ లవ్ హిస్టరీ పుస్తకం మూసి నా లవ్ స్టోరీ పుస్తకం ఓపెన్ చేయి దార్ల పాట్ కన్ ఐ డో ఫైవ్ అంతే ఈ పిల్ల తరంటు తానే నా దగ్గరికి పరిగెత్తుకొచ్చి నన్ను గట్టిగా వాటేసుకొని నాతో రొమాన్స్ చేయాలి మనిషా అన్నిటికీ మన జాక్సన్ ఉన్నాడుగా రొమాన్స్ కి కుక్క అయ్యో చటాప్ల లిప్స్ మా జాక్సన్ సంగతి నీకు తెలీదు ఎవరి పేరైనా ఈ పేపర్ మీద రాసిస్తే అది చదివి వాళ్ళ డ్రెస్సుతో పాటు అన్ని వాళ్ళు ఎత్ ఆ అమ్మాయిని ఎంత ఈజీగా గుర్తుపెట్టారే ఇంకో బాగా గుర్తుందిగా పెళ్ళి శక్సిగా కరు కరు వెళ్ళు వెళ్ళే మేడం

ఒక కాటికి మందు లేదని వెళ్ళిపోమ్మ చెప్పు డాక్టర్ చటాప్ ఐఎమ్ డాక్టర్ హియర్ ఆ ఫాల్ యువర్ కంపౌండర్ ఎవరి డాక్టర్ ఎక్స్రే నాదే ఈ హాస్పిటల్లో లో పేషెంట్ కి డాక్టర్ నేనే ఈ ప్రేమకి పేషెంట్ నేనే నా ఎక్స్రేలు నా సప్పసిద్ధరా ఇది కళ టీవీలో అశ్విని హీరోయిల్ ఆట

పడుకోండి ఇక్కడ అద్ది హ్యాపీగా హ్యాపీగా పడుకోండి ఏం పర్లేదు మీరే అనుకోండి హాస్పిటల్లో అద్ది మిమ్మల్ని ఎక్కడికి వచ్చింది టెన్నిస్ కోర్ట్లో నేను అడిగేది బాడీలో బాడీలోనా కింద కింద నాకు కుక్క ఎలా కట్ చేసిందో అది కలిస్తే మాత్రం నేను ఊరుకుంటానా డాక్టర్ కాఫీ ఏదిరా వస్తాను సార్ కాఫీ రాకుండా నువ్వు ఎందుకు వచ్చావు మీరు పెద్ద డాక్టర్ కదా కుక్క ట్రీట్మెంట్ ఎలా చేస్తున్నారో చూద్దామని వచ్చా అక్కడికి వెళ్ళి నుంచో అక్కడికి వెళ్ళి అడిగి అడిగి మిమ్మల్ని కలిసి కుక్క ఆడదమ్మ కదా పోలీస్ కుక్కలా ఉంది పోలీస్ కుక్క అయితే మాత్రం ఎంత రొమాంటిక్ గా గడిచింది ఆ నీ కజినట్టు దాని పుగుడుతున్నట్టు చంపేస్తారా మీరు గట్టిగా ఇలాగా చేతులు ఇలాగ ఇలా ఇలా గట్టిగా పట్టుకో పట్టుకోమన్నా అక్కడికి వెళ్ళి అదే అమ్మో నాకు ఇంజక్షన్ అంటే భయం అండి మేడం మీ బండి కుదిసేయండి మీ బండి నువ్వు కొంచెం పక్క జరపండి దేనికి ఇంజెక్షన్ ఇస్తాను నాకు ఇంజక్షన్ అంటే భయం బాబు ఇవ్వాలంటే నాకు భయమే కానీ ఏం చేయను మీ ప్రాణాలు కాపాడాలి లేకపోతే పాపం నోరు లేని కుక్క జైలుకి వెళ్లాల్సి వస్తుంది నా ట్రీట్మెంట్ లో నీ సెంటిమెంట్ ఏంట్రా అడగలేదు చెప్పా పైగా పద్నాలుగు ఇంజక్షన్ ఇవ్వాలి కదా పద్నాలుగా పొడ్డు చుట్టు ఇవ్వాలి కదా అన్యాయం మొన్న నా కుక్క కరిస్తే ఒకే ఒక ఇంజక్షన్ ఇచ్చావు కదా నీకు ఒక ఇంజక్షన్ కానీ ఆ కుక్కకి ఇచ్చింది పదమూడు ఇంజక్షన్లు ఆ విషయం నీకు తెలీదు అయినా సరే వద్దు డాక్టర్ నాకు చాలా సిగ్గుగా ఉంది దేనికి సిగ్గు నా దగ్గర ట్రీట్మెంట్కి వచ్చినందుక కాదు బొడ్డు చుట్టూ అంటే ఏం పర్లేదు నేను డాక్టర్ని మీరు పేషెంట్ మీ పడితే మా డాక్టర్లు ఏమైపోతారు ఓకే ఓకే నేనే చేస్తా అప్పుడేనా ఇంకా సూది చేతిలోనే ఉంది